ఏంటంటే ఫ్రెండ్స్, మనకు చాలామంది రైతులు ఏంటంటే తోటలు మొద్దుపారిపోయినాయి, లేదంటే గ్రోత్ వస్తలేదని చెప్పేసి వదిలేస్తూ ఉన్నారు, ఆకులు మాడిపోతున్నాయని చెప్పేసి వదిలేస్తూ ఉన్నారు. సో ఆకులు మాడిపోయినా, మొత్తం ఆకులు రాలిపోయినా కూడా మీరు ఖచ్చితంగా వాటర్ పెట్టి అడిగేసి ఒక మంచి గ్రోత్ మందు కొడితే ఖచ్చితంగా మీకైతే గ్రోత్ రావడానికి అయితే మీకైతే ఈ వీడియోలో ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ అలాగే ఫ్లవరింగ్ కోసం అయితే ఒక బెస్ట్ మందు చెప్పడం జరుగుతుంది. అదేంటంటే మనకు varadhi అగ్రిటెక్ వాళ్ళది safari అన్నమాట. ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అన్నమాట, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్. ఆ తర్వాత ఏంటంటే ఇందులో రెండు బుడ్డీలు బుడ్డీలు అయితే వస్తాయి. ఇవి ఎందుకు పనిచేస్తాయి అంటే మంచి గ్రోత్, మంచి ఇగురు రావడానికి, గ్రీనిష్గా రావడానికి, అలా తర్వాత ఏంటంటే మంచి ఫ్లవరింగ్ రావడానికి అయితే బెస్ట్గా యూజ్ అయితే అవుతాయన్నమాట అవుతాయన్నమాట. ఇవి two fifty M L two fifty M L ఈ రెండు బుడ్డులు అయితే ఉంటాయి ఇందులో. అయితే ఇది వన్ పాయింట్ ఫైవ్ నుండి టూ ఎంఎల్ అయితే ఒక లీటర్ నీటికి అయితే వాడుకోవచ్చు. ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ వేసి వాడుకోవచ్చు అనమాట. సో మీరైతే ఖచ్చితంగా ఇదైతే చూడండి. అయితే ఇందులో మనకు రెండు బుడ్లు అయితే ఉంటాయి. ఒకటైతే safari అనేది ఉంటుంది, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. ఇవి రెండు కలిపి అయితే వాడుకోవాలి. ఇది safari అనేది మంచిగా గ్రోత్ రావడానికి అయితే, మంచి ఫ్లవరింగ్ రావడానికి అయితే safari అనేది వస్తుంది. ఇంకోటి గ్రోవెల్ అనమాట. ఇది కూడా మనకు ఆర్గానిక్, ఇది కూడా మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది. ఇవి రెండు ఒకే దాంట్లో మిక్స్ చేసుకొని మీరైతే ఎకరానికి అయితే వాడుకోవాలి. ఎకరానికి మీరు ఎన్ని డబ్బాలు కొడితే అన్ని డబ్బాలు అయితే కొట్టుకోవచ్చు అనమాట. సో చాలా బాగా మంచి గ్రోత్ అయితే వస్తుంది, మంచి గ్రీనిష్గా వస్తుంది. మొత్తము మొద్దుబారిపోయినది కూడా మంచిగా చిగుర్లు పుట్టి ఖచ్చితంగా ఏంటంటే చాలామంది ఏంటంటే తడి లేదు, వాటర్ లేదు, మరి కొట్టొచ్చా అండి అంటే ఖచ్చితంగా మంచిగా కొద్దిగా కొద్దిగా తడి ఉంటే కొట్టుకుంటే మంచిగా ఇట్లా ఫ్లవరింగ్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో మంచి గ్రీనిష్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది ఖచ్చితంగా ఈ safari కొడితే. కాబట్టి చాలామంది ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతూ ఉన్నారు. సో ఈ నెంబర్కి కాల్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గోకి అయితే పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.